ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పిడి జరిగింది. అధికార మార్పిడి జరిగిన తర్వాత అనేక సమూలమైన మార్పులు జరగబోతా ఉన్నాయి. ముందుగా మనం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఈ నెల 12న ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఏర్పాట్లు చేస్తున్న ఈ నారా చంద్రబాబు నాయుడు గారి వెన్యూ ఎక్కడనేది కన్ఫర్మ్ చేయడంలో కొంత జాప్యం జరుగుతుంది. ముందుగా రాయపూడి దగ్గర ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుసు. అయితే రాయపూడి ప్రాంతంలో వర్షాలు పడితే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది రవాణాకు. ఇక్కడ కొంచెం బంకమన్ను ఉంటుంది కాబట్టి అటు సైడ్ వాహనాలు రావాలన్నా సుదూర ప్రాంతాల నుంచి వచ్చే అతిథులకి చాలా తీవ్ర అసౌకర్యంగా ఉంటుందనే ఉద్దేశంతో దాన్ని సుదీర్ఘంగా ఆలోచించి తాడేపల్లికి మార్చినట్టు తెలుస్తుంది.
తాడేపల్లి ప్రధాన రహదారికి అందుబాటులో ఉన్నట్లయితే వర్షాలు పడ్డా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ముఖ్యంగా ప్రధాని, ఇతర రాష్ట్రాల సీఎంలు కూడా వచ్చే అవకాశం ఉండడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. తాడేపల్లిలోనే <clears throat> బ్రహ్మానందపురంలో ఈ ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు జరుగుతున్నట్టు సమాచారం. ఈరోజు సాయంత్రానికల్లా కూటమి నేతలంతా మరొకసారి ఆ ప్రాంతాన్ని పరిశీలించి ఫైనల్ డెసిషన్కి వస్తారనేది సమాచారం. ఈరోజు కొత్త సిఎస్గా నీరబ్ కుమార్ ప్రసాద్ గారు ఆల్రెడీ ఛార్జ్ తీసుకున్నారు. ఎప్పుడైతే రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిందో ఇక కక్ష సాధింపులు మొదలయ్యాయని చెప్పొచ్చు. ఆల్రెడీ వల్లభనేని వంశీ మీద ఇంటి మీద దాడి చేశారు. గుడివాడలో హైటెన్షన్ వాతావరణం కనిపిస్తూ ఉంది. గుడివాడ నాని మీద దాడి జరిగింది. చాలా చోట్ల ఈ దాడులు ప్రారంభమయ్యాయి ఈపాటికి. ఒక పక్క గతంలో నారా లోకేష్ గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ కానీ ఛాలెంజ్లు విసిరినా మళ్ళీ ఫలితాలు వచ్చిన వెంటనే సంయమనం పాటిస్తూ ప్రతీకార చర్యలు ఉండవు, దాడులు ఉండవు అని చెప్పేసి ప్రకటన చేశారు. ప్రభుత్వం అధికార మీదనే దృష్టి పెడుతుంది తప్ప ఇలా కక్ష సాధింపు చర్యలు ఉండవని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఎన్ని చెప్పినా కార్యకర్తలు గతంలో అనుభవాలను దృష్టిలో ఉంచుకొని రెచ్చగొట్టే ప్రయత్నాలు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఇవి కొన్ని కొన్ని రోజులు ఈ దాడులకి ఈ ప్రతీకార దాడులు తప్పు అన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఎంత కంట్రోల్లో ఉన్నా కూడా గడిచిన 5 ఏళ్ల కాలంలో జరిగిన చర్యల్ని ప్రతీకార చర్యలుగా ఏమాత్రం కొట్టిపారేయలేరు. ప్రతీకార చర్యలు జరుగుతాయి, పార్టీలు అన్న తర్వాత జరగకుండా ఉండవు. అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం.
వైఎస్ఆర్సీపీ శ్రేణులకు, సోషల్ మీడియా సైనికులకు అండగా ఉండేందుకు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ కమిటీలు వేశాయి ఈరోజు. ఆ కమిటీల విషయానికి వస్తే నంద్యాల కమిటీ చూసినట్లయితే Katasani Rambhupal Reddy, P Brahmananda Reddy, Isaac Basha, Gangula B Rajender Reddy, Shilpa Chakrapani Reddy, Sudheer, Kishore Chandrakishore Reddy, Katasani Ramireddy, Buggana Rajareddy. ఇవి నంద్యాల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో వీరిని నియమించారు. ఈ దాడులు జరగకుండా వాటిని అడ్డుకునేందుకు. కర్నూలు పార్లమెంటు కాన్స్టిట్యున్సీ వచ్చేసరికి BY Ramaiah, Shrimati Chitra Satyanarayana, doctor A Madhusudan, MD I Imtiaz, Kangati Sridevi, Adimulapu Satish, Butta Renuka, Balanagireddy, Sai Prasad Reddy, Virupakshi. ఇవి కర్నూలు జిల్లా కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి. ఇక అనంతపురం పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి P Narasimhaiah, Malaguntla Shankar Narayana, S Mangamma, Sivaramireddy, Govindareddy, Visweswarareddy, Venkatramireddy, Peddareddy, Veeranjaneyulu, Anantha Venkatramireddy, Talari Rangaiah. ఇవి ఈ ఎక్కడైతే ప్రధానంగా దాడులు జరుగుతున్నాయో వైసీపీ శ్రేణుల మీద, ఆ దాడులను అడ్డుకునేందుకు అక్కడ స్థానికంగా ఉన్న ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో ఆ ముఖ్య నేతల్ని ఈ ఇన్ఛార్జీలుగా పెట్టినట్టు తెలుస్తూ ఉందన్నమాట. ఇక హిందూపూర్ పార్లమెంటు కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి బి నవీన్, శాంత, కల్పనాథ్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి, దీపిక, ఉషాచరణ్, సుధీర్ రెడ్డి, వెంకట్రామరెడ్డి, మక్బుల్ బాషా. అలాగే కడప పార్లమెంట్కి వచ్చేసరికి సురేష్ బాబు, వైఎస్ అవినాష్ రెడ్డి, రమేష్ యాదవ్, గోవిందరెడ్డి, రామసుబ్బారెడ్డి, రామచంద్రారెడ్డి, దాసరి సుధా, బాషా, షేక్ బాషా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి, సుధీర్ రెడ్డి, శివప్రసాద్ రెడ్డి, రఘురామిరెడ్డి. ఇక నెల్లూరు పార్లమెంటు విషయానికి వస్తే విజయసాయి రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, మాధవరావు, మధుసూదన్ రావు, ప్రతాప్ కుమార్ రెడ్డి, విక్రమ్ రెడ్డి, ప్రసన్న కుమార్ రెడ్డి, ఖలీల్ అహ్మద్, ప్రభాకర్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి. ఇవి పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా మొత్తం 6 పార్లమెంటుకు సంబంధించిన అభ్యర్థుల్ని ఈ సోషల్ మీడియాకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కమిటీలు ఏర్పాటు చేశారు. ఈ కమిటీలు ఎక్కడైనా దాడులు జరుగుతుంటే ఇమీడియట్గా స్పందించి వెంటనే తగిన చర్యలు తీసుకోవడానికి ఈ కమిటీ దోహదపడుతుంది. ఆయా ప్రాంతాల్లో దాడులు జరిగిన చోట ఆయా ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్ కానీ ఎస్పీలను కానీ కలిసి ఆ జరిగిన దాడులను వివరిస్తూ వాటిని కార్యకర్తలు అక్కడ ఉన్న కార్యకర్తలకి చేదోడు వాదోడుగా నిలవడానికి దోహదపడతాయి అన్నమాట ఈ కమిటీలు. ఇక తాడేపల్లిలోని ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార మహోత్సవానికి కేసీఆర్స్ హై స్కూల్ గ్రౌండ్ చేరుకున్న లారీలు, డోలాస్ నగర్ గ్రౌండ్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారానికి సభ ఏర్పాట్లు సంబంధించిన సామాగ్రి భారీగా వెహికల్స్ చేరుకున్నాయి. ఇక వాసుదేవరెడ్డి సిఐడి వాసుదేవరెడ్డి నివాసంలో సిఐడి సోదాలట. ఏపీ బెవరేజ్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి నివాసంలో రాష్ట్ర సిఐడి అధికారులు సోదాలు చేస్తున్నారు. జగన్ హయాంలో వైసీపీకి అనుచిత లబ్ధి చేకూర్చేలా భారీ ఎత్తున మద్యం సరఫరా చేశారని ఆయనపై ఫిర్యాదులు వచ్చాయి. నూతన మద్య విధానం పేరుతోటి వైసీపీ నేతలకు లబ్ధి కలిగేలా పనిచేశారని ఆరోపణలు ఉన్నాయి. డిస్టిలరీలన్నీ అనధికారికంగా వైసీపీ నేతల చేతుల్లోకి వెళ్లడం వాసుదేవరెడ్డి కీలకంగా వ్యవహరించినట్లు విమర్శలున్నాయి. సో దీని మీద జరుగుతూ ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ సీఎస్గా నీరబ్ కుమార్ ప్రసాద్ నియమిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. ప్రస్తుత సీఎస్ జవహర్ రెడ్డిని బదిలీ చేస్తూ ఉత్తర్వులు చేశారు. నీరబ్ కుమార్ ప్రసాద్ 1987వ బ్యాచ్ చెందిన ఐఏఎస్ అధికారి.
ఇప్పుడే మనం మాట్లాడుకున్నట్టు ఒంగోలు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి జంకా వెంకటరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చంద్రశేఖర్, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి, ఆదిమూలపు సురేష్, అన్నా రాంబాబు, కందుల నాగార్జున రెడ్డి, దద్దాల నారాయణ వీళ్ళంతా కూడా ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో పోటీ చేసిన నాయకులు. ఈ ఒంగోలు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో వీళ్ళని కమిటీలో వీళ్ళని నియమించారు. ఈ కమిటీ అక్కడ పర్యవేక్షిస్తుందన్నమాట. ఇకపోతే ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళుతూ వెళుతూ ఇక్కడున్న డిపార్ట్మెంట్ అధికారులకు ఆదేశాలు చేస్తారు. తన కాన్వాయ్ కోసం ఎక్కడా ట్రాఫిక్ ఇబ్బంది పడకూడదని, ఎక్కడా కూడా వెహికల్స్ తమ కోసం ఆగకుండా చూసుకోవాలని ఆదేశాలు జారీ చేశారనమాట. ఇంకా ప్రధానంగా వైసీపీ కార్యాలయంగా ఉన్న జగన్ క్యాంప్ ఆఫీస్ని మార్పులు చేర్పులు చేస్తూ ఉన్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సంబంధించి ముందస్తు బెయిల్ మరో వారం గడువు పెంచారు. తెలంగాణలో <clears throat> పట్టభద్రుల్లో ఎమ్మెల్సీకి ఉప ఎన్నిక కౌంటింగ్ కొనసాగుతూనే ఉంది. ఏపీకి మరో 5 రోజుల్లో భారీ వర్షాలు. ఇది బర్నింగ్ ఇష్యూస్. అయితే ఇండియాలో అతి పిన్న వయస్సు గల ఎంపీ ఎవరో తెలుసా? సంజనా జాతవ్. కేవలం 20 సంవత్సరాలు, దళిత వర్గానికి చెందిన సభ్యురాలు. ఆమె రాజస్థాన్లోని భరత్పూర్ లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ తరపున విజయం సాధించింది. సంజనా జాతవ్ వయస్సు 25 సంవత్సరాలు. జాతవ్ 51,983 ఓట్లతో బీజేపీ అభ్యర్థి రామ్ స్వరూప్ కోహ్లీపై విజయం సాధించారు. 18వ లోక్సభకు ఎన్నికైన అతి పిన్న వయస్కురాల్లో పార్లమెంట్ సభ్యుల్లో ఈమె ఒకరు. ఈమె 2019లో మహారాజా సూర్మల్ బ్రీజ్ యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఇకపోతే ఏపీ ఎన్నికల కమిషన్ అధికారి <clears throat> Mukesh Kumar Meena ఈరోజు గవర్నర్ అబ్దుల్ నజీర్ని కలిసి మొన్నటి ఎన్నికల్లో విజయం సాధించిన వారి వివరాలన్నీ కూడా గవర్నర్కు అందజేశారనమాట. ఇంకా ఒక ప్రధానమైన విషయం ఏంటంటే మహేష్ చంద్ర లడ్డా, ఈ పేరు అందరికి బాగా నోటెడ్ అయి ఉండొచ్చు. ఐపీఎస్లో మహేష్ చంద్ర లడ్డా పేరు ఉంటేనే హడలన్నమాట. అంత నిబద్ధత అధికారి.
ఈయన జగన్ 2019లో జగన్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి డిప్యుటేషన్పై కేంద్ర సర్వీసుకు వెళ్ళిపోయారు. కేంద్రంలో సిఆర్పిఎఫ్ చీఫ్గా పనిచేస్తున్న ఈయన నిజాయితీ గల అధికారిగా పేరుండడం, మరలా రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ఈ లడ్డాను మన రాష్ట్రానికి పిలుస్తున్నారు. లడ్డా గతంలో ఒంగోలు ప్రకాశం జిల్లా ఎస్పీగా పనిచేసిన సమయంలో మావోయిస్టుల దాడిలో, రంగారావు చెరువు దగ్గర మావోయిస్టుల దాడిలో జస్ట్ మిస్ అన్నమాట. ఆ దాడిలో ఒక కొనకనమెట్ల అనే గ్రామానికి చెందిన ఇద్దరు విద్యార్థులు చనిపోయారు. ఆ స్పాట్లో మావోయిస్టులు బాంబ్ బ్లాస్ట్ చేశారు. ఆ టైంలో లడ్డా ఆ దాడి నుంచి తప్పించుకున్నారు. ఆ తర్వాత గుంటూరు జిల్లా ఎస్పీగా పనిచేశారు. తర్వాత విశాఖపట్నం డిఐజీగా పనిచేశారు. ఎక్కడ పనిచేసినా ఆయన లడ్డా మార్క్ అనేది చాలా స్పష్టం. చాలా బాగా పనిచేసిన అధికారి, మంచి పేరున్న అధికారి. ఎందుకంటే నేను ప్రకాశం జిల్లాలో వార్తా స్టాఫ్ రిపోర్టర్గా ఉన్న సమయంలో మహేష్ చంద్ర లడ్డా గారితో నాకు మంచి పరిచయాలు ఉన్నాయి. ఆయనతో పాటు కూంబింగ్ సమయంలో నల్లమల్ల అడవుల్లో కూంబింగ్ 13 రోజుల పాటు ఆ కూంబింగ్ వెళ్ళిన సమయంలో కూడా ఆయనతోటి అనుబంధం ఉంది. ఆ తర్వాత గుంటూరు జిల్లాలో ఎస్పీగా వచ్చిన టైంలో అప్పుడు నేను సాక్షిలో పనిచేస్తున్నా. సాక్షిలో స్టాఫర్గా ఉన్నప్పుడు సాక్షి ఆఫీస్ అప్పుడే అంటే సాక్షి పేపర్ లాంచ్ చేసిన సమయంలో లడ్డా గారు అలాగే మహేష్ రెడ్డి వాళ్ళ ఫాదర్ కాష్ కృష్ణారెడ్డి వీరిద్దరే సాక్షి పేపర్లో లాంచ్ చేసింది ఆ టైంలో. సో లడ్డా గారితో నాకు మంచి అనుభవం ఉంది. ఆ లడ్డా గారు పనిచేసిన ప్రతి చోట కూడా లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా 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 ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా బాగా పనిచేసిన అధికారి అనమాట. అలాగే విశాఖపట్నంలో ఆయన పనితీరు చూశారు, డిఐజీగా బ్రహ్మాండంగా పనిచేశారనమాట. ఇప్పుడు అలాంటి మంచి అధికారి మళ్ళీ తిరిగి మన ఆంధ్రప్రదేశ్కి వస్తున్నందుకు గ్రాండ్ welcome చెప్పాల్సిందే, మంచి అధికారి. ఇకపోతే కొత్తగా ఏర్పడే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి స్పీకర్ ఎవరనేది దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. అసెంబ్లీ స్పీకర్గా ఎవరు నియమితులు అవుతారనే దానిపై పెద్ద చర్చ జరుగుతుంది. ఉండి నియోజకవర్గం నుంచి గెలిచిన కనుమూరి రఘురామకృష్ణంరాజు తనకు ఈ పదవి కావాలని టీడీపీ అధినేతను కోరుతున్నట్టు తెలుస్తోంది. అటు నెల్లూరు నుంచి డి ఆత్మకూరు నుంచి గెలిచిన ఆనం రామనారాయణ రెడ్డి, చీపురుపల్లి నుంచి గెలిచిన కళా వెంకట్రావు పేర్లను అధిష్టానం పరిశీలిస్తున్నట్టు సమాచారం.
ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ఏర్పాట్లు చాలా చురుగ్గా సాగుతూ ఉన్నాయి. ఈరోజు సిఎస్గా నీరబ్ పదవి బాధ్యతలు చేపట్టారు. ఆయన వస్తున్నప్పుడు అమరావతిలో స్పష్టంగా ఆ ప్రోటోకాల్ చూసాం. మొత్తం అన్నీ కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో సెటరేట్ అవుతాయని భావిస్తూ ఉన్నారు. అయితే సచివాలయం మొత్తం పూర్తిగా నిఘా నీడలో ఉంది. ఈరోజు పబ్లిక్ని కూడా లోపలికి అలౌ చేయట్లే. పబ్లిక్ని కూడా ఐడి ప్రూఫ్ ఉంటేనే లోపలికి అలౌ చేస్తూ ఉన్నారు. మీడియా ఐడి కార్డ్స్ ఉన్నా కూడా వాళ్ళు చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు. చూసాం ఈరోజు. అమరావతి నుంచి మంగళగిరి వరకు భారీ వర్షం, అతి భారీ వర్షం దుమ్ము దులిపింది. కానీ గుంటూరులో బగబగ మండుతా ఉన్నాయి ఎండలు మాత్రం ఏమాత్రం తగ్గల, ఒక్క చినుకు రాలేదు, ఎండలు తగ్గలేదు. అమరావతి, ఉండవల్లి, మంగళగిరి హైవే వరకు వర్షం దుమ్ము దులిపింది. బట్ ఇక్కడ మాత్రం ఎక్కడ వర్షం ఒక చినుకు లేదు. ఇక రాష్ట్ర క్యాబినెట్ మీద విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. క్యాబినెట్లో ఎవరికి స్థానం దక్కుతుంది అనేది ఒక విస్తృతమైన చర్చ.
దీని మీద కొత్త ప్రభుత్వంలో ఎవరెవరికి మంత్రి పదవులు దక్కుతాయనే దాని మీద ప్రజల్లో ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా జనసేన, బీజేపీకి ఎన్ని మంత్రి శాఖలు ఇస్తారనే దాని మీద ఉత్కంఠ నెలకొంది. మరోవైపు ఎస్సీ ఎస్టీల్లో అత్యధిక ఎమ్మెల్యేలు గెలవడంతో సామాజిక వర్గాలు జిల్లాల వారీగా మంత్రి పదవులు ఇచ్చే విషయంలో కూడా కేబినెట్ కత్తి మీద సాములా మారుతోంది. ఎవరెవరికి మంత్రి పదవులు దక్కే అవకాశం ఉందో ఇక్కడ తెలుసుకుందాం. శ్రీకాకుళం నుంచి కూనా రవికుమార్ అట, ఆమదాల వలస. అచ్చెన్నాయుడు వచ్చేసి టెక్కలి, విజయనగరం వచ్చేసి కళా వెంకట్రావు, గుమ్మడి సంధ్యారాణి. విశాఖపట్నం జిల్లా వచ్చేసి పాయకరావుపేట నుంచి అనిత, అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణ, తూర్పుగోదావరి నుంచి పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్, రాజమండ్రి రూరల్ నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి. ఇక పశ్చిమ గోదావరి జిల్లా నుంచి పాలకొల్లు నుంచి నిమ్మల రామానాయుడు, ఉండి నుంచి రఘురామకృష్ణంరాజు, కృష్ణా జిల్లాలోని మచిలీపట్నం కొల్లు రవీంద్ర, జగ్గయ్యపేట శ్రీరామ్ తాతయ్య, గుంటూరు జిల్లా నుంచి రేపల్లె అనగాని సత్యప్రసాద్, వేమూరు నుంచి నక్కా ఆనందబాబు, తెనాలి నుంచి నాదెండ్ల మనోహరు. ఇక ప్రకాశం జిల్లా నుంచి కొండేపి డోలా బాల వీరాంజనేయ స్వామి, అద్దంకి గొట్టిపాటి రవికుమారు, నెల్లూరు వచ్చేసి పి నారాయణ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఇక చిత్తూరు జిల్లా పీలేరు నుంచి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, నెల్లూరు నుంచి విఎం థామస్, కడప జిల్లా నుంచి వచ్చేసి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి, మాధవిరెడ్డి, కర్నూలు జిల్లా నుంచి వచ్చేసి బనగానపల్లి జనార్దన్ రెడ్డి, ఎండి ఫరూక్ నంద్యాల, అనంతపురం జిల్లా నుంచి సత్యకుమార్ ధర్మవరం, ఉరవకొండ నుంచి పయ్యావుల కేసు. వీరు రేసులో ఉన్నట్టు సమాచారం. ఈరోజు ఉదయాన్నే పోలిట్ బ్యూరో ఢిల్లీకి చేరుకుంటున్న చంద్రబాబు నాయుడు అక్కడ ఉన్న పార్లమెంట్ సభ్యులుగా గెలిచిన టీడీపీ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వారితో పోలిట్ బ్యూరో అత్యవసరంగా సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో కేంద్రంలో వారికి ఎలాంటి పదవులు దక్కించుకోవాలి, కేంద్రంలో తమ వైఖరి ఏంటనే దాని మీద చర్చ జరిగిన సమాచారం. అలాగే ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నారు కాబట్టి తమకు ఎలాంటి ప్రాధాన్యత ఉండాలనే దాని మీద ఎంపీలతోటి డిస్కషన్ చేసినట్టు తెలుస్తుంది. ఏదేమైనా ఎన్డీఏలో కీ రోల్ పోషిస్తున్న చంద్రబాబు నాయుడు గారు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా విషయంలో చంద్రబాబు నాయుడు కానీ అలా పవన్ కళ్యాణ్ కానీ గట్టి పట్టు సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రత్యేక హోదా అవసరాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రత్యేక హోదా కోసం గతంలో అనేక పోరాటాలు జరిగాయి, ఉద్యమాలు జరిగాయి. ఎన్ని జరిగినా కూడా పూర్తి స్థాయిలో కమిట్మెంట్తో పని చేయలేదన్న ఒక అపవాదం అయితే మూట కట్టుకున్నారు. ఈసారి కూటమిలో కీరోలు పోషిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు ఎన్డీఏలో. ఈరోజు కూటమి ఏర్పడడానికి కీరోలు పోషించిన వ్యక్తి పవన్ కళ్యాణ్. ఆ కూటమిని ముందుకు తీసుకెళ్లడంలో బాగా శ్రమించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. అనుభవం ఉన్న వ్యక్తిగా ఎన్డీఏ కూటమిలో ఈరోజు చక్రం తిప్పే స్థాయిలో ఉన్నారు. సో ముందు మన ఆంధ్రప్రదేశ్కి ఏం సాధించాలనే దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ఏపీకి ప్రత్యేక హోదా ఒకటి, పోలవరం జాతీయ హోదా ఒకటి, ఇలా మన ఆంధ్రప్రదేశ్కి అత్యధిక ప్రాధాన్యత. అమరావతి రాజధానికి ఆ రోజు మట్టి నీళ్ళు ఇచ్చి వెళ్ళారని ఒక అపవాదు మూట కట్టుకున్నారు. ఇకనైనా కూడా అమరావతి రాజధాని అభివృద్ధి చెందడం కోసం కేంద్ర నిధులు భారీగా కేటాయించుకోవడం, ఈ ప్రతిపాదన డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు కేంద్రం నుంచి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అమరావతి రాజధాని అభివృద్ధి, పోలవరం ప్రాజెక్ట్ జాతీయ హోదా, అలాగే ప్రధానంగా ఏపీకి ప్రత్యేక హోదా సాధించడం, ఇవి సాధిస్తే చాలు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడానికి ఈజీగా హోప్స్ అయితే కలుగుతాయి. గతంలో ఎవరూ చేయలేదు, మీరు చేయండి, చేసి మీ పేరు ఆ పేరు మీరు చిరస్థాయిగా నిలుపుకుంటారు. సో ఇదే విషయం. Thank you అండి, thank you very much, thank you so much for watching.